మరి కొద్ది గంటల్లో మకర రాశి జాతకులు మీ జీవితం తలక్రిందులు కాబోతుంది. ఈ రాశి జాతకుల జీవితం అంతా కూడా మార్పు జరగబోతుంది. మేము చెప్పేది శ్రద్ధగా ఆలోచించండి, ఆలకించండి. తప్పకుండా ఈ విధంగా చేయండి, లేదంటే దరిద్రాన్ని మూట కట్టుకున్న వారు అవుతారు. తల మీద పెట్టుకు తిరుగుతున్నట్లవుతుంది. ఏం జరుగుతుంది అంటే మకర రాశి జాతకులు మీ జీవితంలో మీరు చేసిన చిన్న తప్పులు, పెద్ద తప్పులు ఏదైనా కావచ్చు. గ్రహస్థితి బాగున్నంతసేపు అంతా బాగానే ఉంటుంది. గ్రహస్థితి నీచ స్థితిలో ఉన్నప్పుడు శత్రువులకు ఒక అవకాశం ఇచ్చినట్లుంటుంది. వీరు అందరినీ గుడ్డిగా నమ్మడం వీరికి చాలా వరకు అలవాటు ఉంటుంది. ఈ అలవాటు అంతా బాగున్నప్పుడు బానే ఉన్నది. కానీ ఎవరైతే శత్రువులు మీ మీద కాచుకు కూర్చున్నారో మీ యొక్క అపజయం కోసం, మీ యొక్క పరువు గంగలో కలపడం కోసం ఎన్నో ఎత్తులు వేస్తూ వస్తున్నారు. కానీ వారిని గుర్తించలేని నైజం ఇది. కనుకని గుర్తించలేకపోతున్నారు. మరికొద్ది గంటల్లో శనిగ్రహం యొక్క అననుకూలత ఏ విధంగా మార్చబోతుంది మీ జీవితాన్ని. మీరు తెలుసో తెలియకో చేసిన ఒక అపరాధం, వారిని గుడ్డిగా నమ్మి అన్నీ చెప్పడము, రహస్యాలు కావచ్చు, చెయ్యని తప్పుకు నిందను వేయడం కావచ్చు చేస్తారు. మీరు ఏం చేయాలంటే శివారాధన నిత్యం చేయండి. అలాగే ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిత్యము పాటించుకోండి. ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలున్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.